Hello friends, welcome to our channel. ఏపీలోని పెన్షన్దారులను అయితే తొలగిస్తున్నారు. రీజన్ చెప్పి మరీ పెన్షన్దారులను అయితే రిమూవ్ చేస్తున్నారు. ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. కంపల్సరీగా ఈ రీజన్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పటికే 2.5 లక్షల బోగస్ పెన్షన్లు అయితే రిమూవ్ చేసినట్టు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కారణాలు చూసుకున్నట్టయితే ఆధార్లోని వయస్సు మార్చుకొని వృద్ధాప్య పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారిని ఇమీడియట్లీగా ఈ పెన్షన్లకి సంబంధించి వాళ్ళని రిమూవ్ చేస్తున్నారు. ఆధార్ కార్డులోని వయసు మార్చుకొని పెన్షన్లు అనేది అందుకుంటున్నారు కదా, అలాంటి వారిని అయితే తీసేస్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే దివ్యాంగులు కాకపోయినా దివ్యాంగులం మేమనేసి సర్టిఫికేట్ తయారు చేసుకొని వాళ్ళు పెన్షన్లు తీసుకుంటున్నారు చూడండి, అలాంటి వారిని కూడా ఈ పెన్షన్ పథకం నుండి అయితే తీసివేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒంటరి మహిళలు కాకపోయినా వితంతు పెన్షన్లు అయితే చాలామంది తీసుకుంటున్నారు. ఇలాంటి వారిని గుర్తించి ఈ పెన్షన్ నుండి అయితే వారిని అయితే తీసివేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కారణాలతోటి 2.5 లక్షల పెన్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం అనేది వారిని రిమూవ్ చేసినట్టయితే చాలా చక్కటి జీవోని పాస్ చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పి వారిని అయితే తీసేస్తున్నారు. ఎవరైతే ఇలాగా ఫేక్ డాక్యుమెంట్స్ తోటి అయితే పెన్షన్లు అనేది తీసుకుంటున్నారో అలాంటి వారిని పూర్తిగా ఈ పెన్షన్ పథకం నుండి వాళ్ళని అయితే రిమూవ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్.